సో నిన్న ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారు తెలంగాణ రైజింగ్ని ఎవరు ఆపలేరంట. అసలు రైజింగ్ ఆడింది తెలంగాణలో ఎవరన్నా ఆపటానికి? ఎవరన్నా ఎక్కడన్నా రైజింగ్ ఉంటేనే కదా ఆపటానికి. ఇక్కడ ఏడుంది రైజింగ్? నాకైతే ఏం కనపడట్లేదు. మరి అత్యంత వేగంగా తెలంగాణ అభివృద్ధి చెందుతుంది. దేశ విదేశాల నుంచి ఏడాదిలో అత్యధిక పెట్టుబడులు సాధించాం. ఉద్యోగ కల్పనలో నెంబర్ వన్గా తెలంగాణ నిలిచింది. గ్లోబల్ కంపెనీగా హెచ్సిఎల్ టెక్ దేశానికి గర్వకారణంగా నిలిచింది. హెచ్సిఎల్ టెక్ క్యాంపస్ ప్రారంభోత్సవంలో cm revanth reddy వెల్లడి. నాకేం కనపడట్లేదండి ఎక్కడా కూడా. ఎవరికన్నా కనపడుతుందా? తెలంగాణ రైజింగ్లో ఉంటాం, తెలంగాణ పరిగెడతాం, తెలంగాణ ఉద్యోగాల కల్పనలో దేశంలో మొదటి స్థానంలో ఉంటాం, ఇట్లాంటివి ఎవరికైనా కనపడుతున్నాయా? ఎవరికన్నా? నాకైతే కనపడట్లే. మన వాళ్ళు ఎవరైనా చూస్తుంటే కామెంట్ చేయండి. ఏదో ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు కదా రైజింగ్లో ఉందని, నిజంగానే ఉందా మన తెలంగాణ? మొన్న ఒక స్కూల్కి వెళ్ళాం మేము, ఇక్కడ మల్కాజ్గిరిలో ఒక స్కూల్కి వెళ్తే పిల్లలు బయట నుంచి అని చెప్తున్నారు, అసలు మాకు అన్నం సరిగా పెడతలేరు సార్, గుడ్లు ఉడకవు, ఇట్లా మేము వాటిని ఒలిస్తే నీళ్ళు నీళ్ళు కారుతున్నాయి, వాటిల్లో ఎంట్రుకలు వస్తున్నాయి, అన్నం తినలేకపోతున్నాము, రోజు చెత్తబుట్టలు ఇంత ఇంత అన్నం పడేస్తున్నాము, అర్ధాకలితో ఇంటికి వెళ్తున్నాము అని చెప్పి పిల్లలు చెప్తున్నారు. మళ్ళీ అదే స్కూల్లో ఉన్న టీచర్లకి ఈ టీచింగ్ స్టాఫ్కి మాత్రం సపరేట్ వస్తుందంట బాక్స్, పిల్లలకి మాత్రం వేరేది, వాళ్ళకి మాత్రం వేరేదంట. ఇంకో స్కూల్కి వెళ్ళాం అదే మల్కాజ్గిరిలో మనం మొన్న, ఇంకో స్కూల్కి వెళ్తే అక్కడ పరిస్థితి ఏంటి, ఒక గుట్కా బ్యాచ్ సారీ ఒక గంజాయి బ్యాచ్ వచ్చి ఈ స్కూల్లో బెంచ్ విరగ్గొడతాం, ఇట్లాంటివన్నీ చేస్తాం. అక్కడ కూడా పిల్లలకి బోల్డని ప్రాబ్లమ్స్, టీచర్లు లేరు అక్కడ కూడా, ఇద్దరు టీచర్లు అరవై మంది స్టూడెంట్స్కి. ఇది మన తెలంగాణలో ఉన్న పరిస్థితి. ఒక టీచరు పద్దెనిమిది సబ్ సారీ ఒక టీచర్ ఏడు గంటలు చెప్పాలి క్లాసులు, ఒకే టీచరు అంటే ఆ టీచర్కి అన్ని సబ్జెక్టులు వచ్చి ఉండాలి. ఇది ఇది ఎక్కడండి, నేను ఎక్కడ చూడలేదే. ఈ ప్రైవేట్ స్కూల్స్ ఎక్కడ ఉంటుంది అలాగా? తెలుగుకి సబ్ సపరేటు, ఇంగ్లీష్కి సపరేటు, మ్యాథ్స్, ఫిజిక్స్, దేని దానికి సపరేట్ టీచర్లు ఉంటారు కదా. మరి ఎందుకు మన గవర్నమెంట్ స్కూల్స్లో, ఈ అంగన్వాడీ స్కూల్స్లో, సరే అంగన్వాడీ అంటే చిన్న పిల్లలకి తీసేయండి, గవర్నమెంట్ స్కూల్స్లో ఎందుకు ముప్పై మందికి ఒక టీచర్ చొప్పున పెట్టారు మీరు? అంటే ఒక టీచర్ చెప్తే సరిపోద్దనా పాఠాలు మీరు అనుకుంటున్నారా? రైజింగ్లో ఉందంట మళ్ళీ ఏమన్నా అంటే రైజింగ్లో ఉంది మా తెలంగాణ అని చెప్తున్నారు. ఎక్కడ రైజింగ్లో ఉంది సార్? ఒక్కసారి రండి సార్ బయటికి మీరు. ముఖ్యమంత్రి revanth reddy గారు గతంలో మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, పీసీసీ చీఫ్గా ఉన్నప్పుడు, కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు కానీ టీడీపీలో ఉన్నప్పుడు కానీ తిరిగారు కదా బయట. ఒకసారి మన అదే బయటికి రండి. మీరు ముఖ్యమంత్రి కాకముందు పరిస్థితులు ఎలా ఉన్నాయో ఇప్పుడు అంతకన్నా పరిస్థితులు దిగజారినాయి తప్ప పెద్దగా ఏం డెవలప్మెంట్ జరగలేదు. నేను రాసిస్తా, నేను ప్రూవ్ చేస్తా. దమ్ముందా కాంగ్రెస్ పార్టీ వాళ్ళకన్నా? మీరే చెప్పండి, రాష్ట్రంలో ఏ ప్రాంతానికైనా పోదాం, నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో, మనకున్న మండలాల్లో, గ్రామాల్లో, గ్రామ పంచాయతీల్లో, జిల్లాల్లో, మీ ఇష్టం ఏ ప్లేస్ అన్నా మీరు తీసుకోండి. మీ ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గం కొడంగనికన్నా వెళ్దాం, లేకపోతే ఈ నల్గొండ ఇల్లు ఇటు ఉన్నారు కదా అటన్నా పోదాం, ఎటన్నా పోదాం, మీ ఇష్టం. మీరు ఏడకన్నా అడగ పోదాం. ఒక్క మండలంలో అయినా స్కూల్స్ బాగున్నాయి, లేకపోతే అంగన్వాడీ కేంద్రాలు బాగున్నాయి, ఆరోగ్య కేంద్రాలు బాగున్నాయి, అందరూ బాగున్నామని ఒక్క కేంద్రంలో చెప్పించండి. సవాల్ నేను దేనికంటే దానికి సిద్ధం.
దేనికంటే దానికి ఏమీ రైజింగ్లో ఏమీ లేదు తెలంగాణ. మీకు ఒక విషయం తెలుసా ముఖ్యమంత్రి గారు, ఇప్పుడు ఉన్న పళంగా మీ కాంగ్రెస్ పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు, మంత్రులు అందరూ సరే ఒక వారం, ఒక నెల, రెండు, ఒక ఆరు నెలలు ఇంట్లోంచి బయటికి రాకుండా దుప్పటేసుకొని పడుకున్నా తెలంగాణ అలా ముందుకెళ్తానే ఉంటుంది. తెలుసా మీకు ఆ విషయం? నిజం. తెలంగాణ మీరంతా కూడా ఒక ఆరు నెలలు హ్యాపీగా ఇంట్లో దుప్పటేసుకొని పడుకున్న తెలంగాణ వెళ్తూనే ఉంటుంది, ఏం ఆగిపోదు. ఉద్యోగాలు మీరు ఇచ్చినే కాదు, ప్రైవేట్ ఉద్యోగాలు వస్తున్నాయి అంతే. తెలంగాణ అనేది ఒక డెవలప్ అయిపోయినది, అది డెవలప్ అవుతూనే ఉంటుంది, దాన్ని ఎవరూ ఆపలేరు. మీరేమి చేస్తుంది ఏం లేదు, అది జరుగుతున్న ప్రాసెస్ అది అంతే. మీ వల్ల ఏం రైజింగ్ రావట్లా. మీరు చేయగలిగింది ఏమన్నా ఉందయ్యా అంటే విద్య, వైద్యం, ఆరోగ్యం వీటిపైన పెట్టండి. మీరు మౌలిక సదుపాయాలపైన దృష్టి పెట్టండి. సమ్మర్ వచ్చేసింది ఆల్రెడీ, ఎండలు తాట తీస్తున్నాయి, వాటర్ ప్రాబ్లం ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, దాని మీద మీరు కాన్సన్ట్రేషన్ పెట్టండి. రోడ్ల మీద ఎంతోమంది ఉన్నారు, వాళ్ళకి నీళ్లు కల్పించే ఇది పెట్టండి ఏమన్నా. ఈ కేఆర్ఎంబి గురించి చూడండి ఏమన్నా మీరు. ఈ అంగన్వాడీ స్కూల్స్, ఈ స్కూల్స్ తర్వాత రేపటి నుంచి ఈ మధ్యాహ్నం స్కూల్స్ ఉంటాయి, పిల్లలకి మిడ్ డే మీల్స్ ఎట్లా, సమ్మర్లో మిడ్ డే మీల్స్ ఎట్లా, వీటి గురించి చూడండి. ఆరోగ్యం గురించి చూడండి. ఏదో రైజింగ్లో నెంబర్ వన్ ఉందంట మీరు చెప్తున్నారు. ఎక్కడ ఉంది సార్ నెంబర్ వన్? ఎక్కడుంది? ఒక్కళ్ళైనా మరోసారి నేను సవాల్ చేస్తున్నా, ఒక్కళ్ళైనా సరే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నా సవాలుకి రెడీగా ఉన్నారా? ఏ ఆడకన్నా పోదాం, ఎప్పుడన్నా పోదాం, ఎట్టన్నా పోదాం, ఒక్క మండలంలో ఉన్న ప్రజలందరూ హ్యాపీగా ఉన్నారని ప్రూవ్ చేస్తే మీరు, నేను దేనికన్నా సిద్ధం. ఎవరికైనా సవాల్ చేస్తున్నా. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో పదేళ్లలో వాళ్ళ అరాచకాలు, ఆకృత్యాలు భరించలేక మిమ్మల్ని తీసుకొస్తే వాళ్ళు పదేళ్ళు చూపించిన నరకం మీరు పద్నాలుగు నెలలు చూపిస్తున్నారు మాకు. నిజంగా వాళ్ళు పదేళ్ళు చూపించిన నరకం మీరు పద్నాలుగు నెలలు చూపిస్తున్నారు మాకు. తేడా ఏమీ కనపడతల్లా, అన్నీ అదే దారిలో పోతున్నారు, వాళ్ళు పోయిన దారిలోనే మీరు పోతున్నారు, ఏమాత్రం మార్పు లేదు. స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి, అటే పోయినాయి. రేషన్ కార్డులు అన్నారు, అటే పోయినాయి అవి. ఎక్కడొచ్చినాయి రేషన్ కార్డులు? ఒక్కరికన్నా వచ్చిందా రేషన్ కార్డు ఎవరికన్నా ఇంతవరకు? ఒక్కరి చేతికన్నా రేషన్ కార్డు అన్నా అటే పోయింది, రుణమాఫీ అటే పోయింది, రైతు భరోసా అటే పోయింది. మహిళలకు స్కూటీ అన్నారు, ఏడా స్కూటీ ఏది సార్? స్కూటీ ఏడ సార్? తులం బంగారం ఏడ సార్? సరే, ఈ నేను మొదటి నుంచి కూడా ఈ ఉచితాలకి వ్యతిరేకం. నేను ఈ ఉచితాల గురించి నేను అడగనండి మిమ్మల్ని, అవి తీసి పడేయండి, పక్కన పడేయండి. మాకు ఈ స్కూటీలు వద్దు, తులం బంగారం వద్దు, లేకపోతే మీరు ఇస్తాన మిగతా మిగతా పథకాలు మాకేం వద్దు, తీసి పక్కన పడేయండి వాటిని. ఫ్రీ పథకాలు మాకొద్దు. స్కూల్స్ గురించి పట్టించుకోండి. తెలంగాణ రాష్ట్రంలో పిల్లలు స్కూల్స్లో అల్లాడుతున్నారు పరిస్థితి. చాలా చోట్ల క్లాసులు లేక, I mean సరైన రూమ్స్ లేక బయట ఎండలో కూర్చుంటున్నారు. తెలుసా మీకు ఆ విషయం? ఈ రోజుకి కూడా వాటి గురించి పట్టించుకోండి మీరు. విద్యం గురించి, వైద్యం గురించి పట్టించుకోండి. ఒక్క గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్న ఫెసిలిటీస్ ఉన్నాయా? ఒక్క గవర్నమెంట్ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ వస్తుందా పోని కార్పొరేట్ హాస్పిటల్స్కి వెళ్తే పేదవాడికి ఈ రోజుకి వైద్యం అందని ద్రాక్షనే. ఏదన్నా దీర్ఘకాలిక వ్యాధి వస్తే కిడ్నీ కిడ్నీ ఇష్యూ కానీ, హార్ట్ ఇష్యూ కానీ, క్యాన్సర్ లాంటివి కానీ వస్తే పేదోడికి అంతే, ఆశ వదిలేసుకోవటమే. నిమ్స్లో కూడా డాక్టర్లు రిజైన్ చేస్తున్నారు. గాంధీలో ఏ ఎక్విప్మెంట్ ఉండదు, ఉన్నా పని చేయవు. ఉస్మానియా సంగతి చెప్పనవసరం లేదు. నీలోఫర్లో ఎట్టుందో తెలిసింది అందరికీ విషయమే. హైదరాబాద్లో ఎట్టుంటే గ్రామాల్లో, జిల్లాల్లో, మండలాల్లో పరిస్థితి ఎట్టుంది ఆరు హాస్పిటల్స్లో? వాటి మీద మాట్లాడదాం సార్ మనం. ఫ్రీ బీస్ మాకొద్దు, ఫ్రీ బీస్ మేము అడగట్లేదు, వీటి గురించి మాట్లాడండి. అయ్యన్నా మీరు ఏమైనా సరిగా చేయగలుగుతున్నారా? అసలు మనం తెలంగాణ కొట్లాడి తెచ్చుకుందే నీళ్లు, నిధులు, నియామకాల కోసం. నీళ్లు పోయాయి, నిధులు పోయాయి, నియామకాలు పోయాయి. ఎందుకు వచ్చింది తెలంగాణ మనకి? ఏం సాధిస్తున్నాం తెలంగాణ వచ్చాక? పదకొండు సంవత్సరాల్లో తెలంగాణ వచ్చాక తర్వాత మనం సాధించుకున్న నీళ్ళు ఎంత, మనం సాధించుకున్న నిధులు ఎంత, మనం సాధించుకున్న నియామకాలు ఎంత? ఆ ప్రభుత్వం అదే చేసింది, మీరు అదే దారిలో పోతున్నారు. అదేమంటే రైజింగ్లో ఉంది తెలంగాణ, తెలంగాణ రైజింగ్ని ఎవరూ ఆపలేరు అంటున్నారు. అసలు రైజింగ్ ఏడుంది ఆపటానికి? ఏడన్నా ఉంటే కదా ఆపేది, ఏడ లేదు మీరు చెప్తున్నట్టు. తెలంగాణతో పాటు హైదరాబాద్ మహానగరం దేశంలోనే అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్నాయి. ఏడాదిలోనే రాష్ట్రానికి దేశ విదేశాల నుంచి అత్యధిక పెట్టుబడులు రాబట్టామని తెలిపారు. ఇక్కడ ఇంకో విషయం మాట్లాడుతాను నేను మళ్ళీ. మీరు మొన్న పోయారు, దావోస్ పోయారు, ఏదో లక్ష కోట్లు తీసుకొచ్చామని చెప్పారు. ఏది ఎన్ని వచ్చినాయి సార్? ఒక ఎంఓయూ రిలీజ్ చేయండి సరదాగా. ఒక దాన్ని ఏదో అంటారు కదా, మీరు ఎన్ని ఎంఓయూలు చేసుకున్నారో ఒక పబ్లిక్ డొమైన్లో పెట్టండి, మేము అందరం చూస్తాం సరదాగా. మీరు వెళ్ళి నెల అయింది, ఎన్ని వచ్చాయి మన రాష్ట్రానికి? ఎన్ని వచ్చినాయి? ఈ దివీస్ వాడు పెట్టబట్టే, ఆ ఫినిక్స్ వాడు పెట్టబట్టే, ఈడెవడు మన మెగా వాడు పెట్టబట్టే. మీ ఇంటి ఎదురింటూ ఉంటాడు మేఘా కృష్ణారెడ్డి, దావోస్ వచ్చి పెట్టుబడులు పెట్టాడు మీకు, మంచోడు అయిపోయాడు ఇక్కడి నుంచి. ఇప్పుడు ఈ కాళేశ్వరం ప్రాజెక్టు పైన జరుగుతుంది కదా, దాంట్లో అసలు దాని మొత్తానికి ప్రాజెక్టు మీరు మేడిగడ్డ సుందిళ్ల పైన విచారణ జరుగుతుంది తప్ప ఆ మొత్తం ప్రాజెక్టుకి కాంట్రాక్టర్ ఎవడు? మేఘా కృష్ణారెడ్డి. ఆయన పైన ఉన్న విచారణ ఉందా అసలు? ఎందుకంటే వాళ్ళు వీళ్ళు ఒకటైపోయారు కాబట్టి. గత ప్రభుత్వంలో జరిగిన అవినీతి పరుల పైన ఒక్కళ్ళ పైన విచారణ జరుగుతుందా ఇప్పుడు? ఎక్కడ జరుగుతున్నాయి? ధరణి పేరుతో కొన్ని లక్షల ఎకరాలు దోచుకున్నారు వాళ్ళు. మీరు వచ్చిన వెంటనే మేము పేదలకి భూమి పంచుతాం పంచుతాం అన్నారు. మీరు వచ్చి పదకొండు నెలలైంది, ఒక గుంట భూమి ఏమన్నా పంచారా సార్ మీరు పేదలకి? గుంట భూమి ఎక్కువ కూడా వద్దు, మేము ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయట్లా మీ నుంచి. ఓ గుంట భూమి ఏమన్నా పంచారా మీరు పేదల కోసం కనీసం? మళ్ళీ అదేమన్నంటే రైజింగ్లో ఉంది తెలంగాణ అంటారు.
మిమ్మల్ని నమ్మాలంటే మొన్న మీరు దావోస్ వెళ్ళొచ్చారు, లక్ష కోట్లు పెట్టుబడి తెచ్చామన్నారు. ఏ కంపెనీ ఎంతెంత ఇచ్చింది, ఎక్కడెక్కడ పెట్టుబడులు పెట్టింది, ఎక్కడెక్కడ మీరు వాళ్ళకి ఏ ఏ భూములు కేటాయించారు, ఎంత ఎకరాలు కేటాయించారు, ఏ ధర కేటాయించారు అని పబ్లిక్ డొమైన్లో పెడితే మేము కూడా చూస్తాం కదా సార్. ఒకసారి గతంలో వాళ్ళు పది సంవత్సరాలు దావోస్ పోయారు, వచ్చిన ప్రతిసారి కేటీఆర్ని ఎయిర్పోర్ట్లో అందరూ స్వాగతం పలికేవాళ్ళు, ఆహా ఓహో అనేవాళ్ళు, రాష్ట్రానికి నిధుల వరద, నిధుల వరద, నిధుల వరద, నిధులు సునామీ అని రాసేవాళ్ళు పేపర్లో వాళ్ళు. ఇప్పటికీ మాకు ఒక్క నిధి కనపడలేదు వచ్చింది. మీరు పోయారు, మీరు కూడా లక్ష కోట్ల నిధులు తెచ్చామన్నారు, ఎయ్యవి ఏడా పోతున్నాయి అవన్నీ? వాటి గురించి మేము అడుగుతున్నాం. పబ్లిక్ డొమైన్లో పెట్టండి, ఇదిగో ఇంత వచ్చింది రాష్ట్రానికి, ఈ కంపెనీ ఇంత ఇచ్చింది, దాన్ని ఇన్వెస్ట్ చేశారు, మేము ఇంత ల్యాండ్ వాళ్ళకి ఇచ్చాము, ఏదో పబ్లిక్ డొమైన్లో పెట్టండి, మేము కూడా చూస్తాం. అదేం సీక్రెట్స్ కాదు కదా, ప్రభుత్వ సీక్రెట్స్ కాదు కదా అవేమి. పెడితే మేము కూడా చూస్తాం, అబ్బా revanth reddy గ్రేట్ రా బాబు, వెళ్ళాడు అమ్మ, గత పదేళ్లలో వాళ్ళ వల్ల కాలేదు, ఈయన పోయాడు దావోస్ పోయాడు, పోటం పోటం లక్ష కోట్లు తెచ్చాడు, తోపురా పోయి revanth reddy అని చెప్పి మేము కూడా మీ గురించి కొంచెం డబ్బా కొడతాం. ఏమి కరే మాకేం కనపడట్లేదు కదా, మీరు లక్ష కోట్లు అన్నారు, ఏడ లక్ష కోట్లు వెయ్యి రాష్ట్రానికి వచ్చింది ఏవి? అదేమంటే మా తెలంగాణ రైజింగ్లో ఉంది, ఎవరు ఆపలేరు అంటున్నారు. ఏడ సార్ రైజింగ్లో ఉంది సార్?